అత్తమ్మా.
కోడల పిల్ల.
కొరికేస్తాను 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 కొరికేస్తాను.
అమ్మా, ఇది తీసుకెళ్ళు, గంట ఫ్రిడ్జ్లో పెట్టమ్మా, ఒక గంట.
సరే అత్తమ్మా. అత్తమ్మ చెప్పినట్టు పిండి పెట్టాను, గంట పెట్టాను. అమ్మయ్య, అత్తమ్మ చెప్పినట్లే చేశాను.
పిండి కలిపి గంట అయిపోయింది కదా, చపాతీలు చేసుకుని సరిపోద్ది కదా. ఇదేంటి మా కోడల పిల్ల పిండి గంట పెట్టమంటే పిండి మీద గంట పెట్టింది? ఆ? కోడల పిల్ల.
ఖతం.
వస్తున్నాను అత్తమ్మ.
అమ్మా, పిండి గంట పెట్టమంటే గంటే పెడతావా?
మీరే కదా అత్తమ్మ ఫ్రిడ్జ్లో పెట్టి గంట పెట్టమన్నారు, అందుకే గంటే పెట్టాను.
అమ్మనా కోడలా.
అత్తమ్మ. కొరికేస్తాను కొరికేస్తాను కొరికేస్తాను. ఒక్క లైక్ కొట్టండి.